Hello, hi friends, good morning, welcome back to my channel Ahaa Asha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా పండు అయితే బ్రష్ చేసి స్నానం చేసి టిఫిన్ కూడా తినేసాడండి. ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాను. పండు హాయ్ చెప్పు. హాయ్ అను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే దోశ అండి. నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదు తినే ఇంట్రెస్ట్. అందరూ తినేశారు, ఇంకా నేనే తినాలి. దోశ బదులుగా వేరేది ఏదైనా తిందాం అనుకుంటున్నాను. దోశ అయితే ఉంచేసి వేరే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను ఇప్పుడు. ఈ ఫ్రూట్ నట్ సీడ్స్ అయితే మిల్క్లోనే కొంచెం ఒక 5 మినిట్స్ కలుపుకుంటే చాలండి. మిల్క్లో బాగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ కలుపుకుంటే చాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది హెల్దీ కూడా, మనకి ఈజీ బ్రేక్ఫాస్ట్ అండి. అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయాలి అనిపించినప్పుడు నేనైతే ఇదే ఎక్కువ తింటూ ఉంటాను. నాకు అంతగా టిఫిన్స్ నచ్చవు, డైలీ నేను జ్యూసెస్ తాగుతూ ఉంటాను. జ్యూసెస్ తాగలేనప్పుడు ఇలాంటి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉంటాను. ఇది హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండ్ సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా కప్లో మనం తీసుకున్నాం కదా ఇవి, దీంట్లోని వేడి వేడి పాలు కలుపుకొని ఒక 5 మినిట్స్ అలా ఉంచేసుకుంటే చాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చిన్నపిల్లలకైతే ఎక్కువ నచ్చుతుంది. అండ్ మిల్క్ యాడ్ చేస్తే ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. మనం తిని చాలా మెత్తగా ఉంటుందండి. వేడి వేడి పాలేస్తే మెత్తగా అవ్వడం కోసము, అంటే బాగా మెత్తగా కావాలంటే ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. మనకి కొంచెం క్రంచీగా కావాలి అంటే ఒక 1 మినిట్ ఉంచుకుంటే సరిపోతుందండి. నాకు ఇంకొంచెం మెత్తగా అయితే నేను తినేస్తాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, చిన్నపిల్లలకి కూడా పెట్టచ్చు. ఇది మంచి స్మెల్ కూడా వస్తుంది. ఈరోజు లంచ్లోకి అయితే రాజ్మా కర్రీ, టమాటో పచ్చడి. ఇప్పుడైతే లంచ్ చేసేస్తాను. ఇప్పుడు టైం 1:30 అవుతుంది. నైకా నుంచి కొన్ని బ్యూటీ ప్రొడక్ట్స్ అయితే వచ్చాయండి. ఇప్పుడే ఓపెన్ చేశాను. మా పండు చూడండి, ఈ ప్రొడక్ట్స్ అన్ని చూసేసి ఎంత ఫాస్ట్గా ఓపెన్ చేయాలని అన్ని ట్రై చేసేస్తున్నాడు.
సో ఇవి యూజ్ చేసి ఎలా ఉందో మీకైతే నేను చెప్తాను. ఫాక్స్టైల్ బ్రాండ్ నుంచి moisturiser, sunscreen, retinol serum and C serum అయితే తీసుకున్నాను. అండ్ ఫేస్ మాస్క్ కూడా ఒకటి తీసుకున్నానండి. అండ్ పాండ్స్ కంపాక్ట్ పౌడర్ కూడా తీసుకున్నాను. అండ్ మామా ఎర్త్ నుంచి ఒక 3 లిప్స్టిక్స్ అయితే తీసుకున్నాను. ఈ బిల్ అంతా కలిపి నాకైతే 5000 అయితే అయ్యింది. ఇవి యూజ్ చేసి ఎలా ఉందో మీకైతే రివ్యూ అయితే షేర్ చేస్తాను. కాజల్ ఐలైనర్ కూడా మామా ఎర్త్ ప్రొడక్ట్సే తీసుకున్నాను. ఫ్రెండ్స్, మా door అయితే లాక్ అయిపోయింది. ఎంత door ఓపెన్ చేద్దామన్నా door అయితే ఓపెన్ అవ్వట్లేదు. చాలా ట్రై చేస్తున్నాను. ఇప్పుడు బయటికి మేమేం వెళ్ళము, కానీ ఇదే లాక్ అయిపోయింది. ఎంత లాగినా రావట్లేదు. అరగంట నుంచి ట్రై చేసి అలసిపోయాను. మా పండు కూడా ట్రై చేస్తున్నాడు కానీ ఆఖరికి రావట్లేదు. అమ్మో ఎలా, ఏదో ఒకటి చెయ్యాలి. ఇంకా ఓపెన్, మా చేయి నొప్పి వచ్చేస్తుంది కానీ door మాత్రం రావటం లేదు. నా వల్ల కాదు. హాఫ్ అన్ అవర్ నుంచి ట్రై చేస్తున్నాను కానీ ఓపెన్ అవ్వట్లేదు. ఈ door హడావిడిలో ఉంటే మా పండు చూడండి ఏం చేశాడో. లిప్స్టిక్ ఉంటేనేమో కుర్చీ పట్టుకుని వెళ్ళి కుర్చీ మీద ఎక్కి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర లిప్స్టిక్ అయితే తీసుకొని చూడండి మూతి అంతా ఎలా చేసుకుని ఉన్నాడు. door రావట్లేదన్న టెన్షన్తో ఉంటే మళ్ళీ ఏమో ఈ పండు చూడండి. ఎందుకు ఇలా చేసావు? ఒకసారి నీ మూతి చూపించు అందరికి. ఇలా అవుతారా? పండు ఎందుకు ఇలాగ అయ్యావు చెప్పు. ఇప్పుడు మళ్ళీ నీకు ఇప్పుడు నేను స్నానం చేయించాలా? ఎందుకు ఇలా బట్టలంతా మూతంతా లిప్స్టిక్ రాసుకొని ఉన్నావు చెప్పు? మూతంతా బట్టలంతా లిప్స్టిక్ ఎందుకు చేసుకుని ఉన్నావు? ఇప్పుడు నేను క్లీన్ చేయాలా? ఇల్లంతా లిప్స్టిక్ మరకలు, పేపర్లంతా చింపేసి బొమ్మలంతా కింద పడేసి గందరగోళం అయితే చేసేస్తున్నాడు. ఇప్పుడైతే ఇల్లంతా క్లీన్ చేసేసి ఇంకా కుకింగ్ సంగతి చూస్తాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నా ఫేస్ అయితే కొంచెం డిఫరెంట్ గా ఉంది కదా. నా ఫేస్ లో ఏది డిఫరెన్స్ వచ్చిందో చెప్పండి. జడేసుకున్నాను ఆయిల్ అప్లై చేసి. నెక్స్ట్ ఏమో కంటికి కాజల్ పెట్టుకున్నానండి. ఇది మామా ఎర్త్ ప్రొడక్ట్.
డార్క్ సర్కిల్స్ అనేసి నేను ఎప్పుడు కాజల్ అప్లై చేసుకోను. మ్యారేజ్ అప్పుడు అప్లై చేసుకున్నది, మళ్ళీ ఈ రోజే అప్లై చేసుకున్నాను. ఐస్ బాగుందా? నాకు కాజల్ సూట్ అయితే నాకు కామెంట్ చేయండి. అండ్ హెయిర్ అంతా ఆయిల్ రాసుకుని ఇదిగోండి ఇలా చిన్న పిలకైతే వేసుకున్నాను. కానీ ఫేస్ అయితే మంచిగా కనిపిస్తుంది కదా ఈ కాజలు ఈ లిప్స్టిక్ వల్ల. ఈరోజు డిన్నర్లోకి అయితే చికెన్ పకోడీ అండ్ మధ్యాహ్నం కర్రీ ఉంటే ఇప్పుడైతే ఫుడ్ అయితే తినేస్తానండి. పండుకైతే ఆల్రెడీ తినిపించేశాను. ఇప్పుడు టైం 8:30 అవుతుంది. ఇప్పుడు నేను తినేస్తాను. చికెన్ పకోడీ టేస్ట్ అయితే చాలా బాగుంది. పండు అయితే పడుకుని పోయాడండి. ఇప్పుడు టైం అయితే 10:30 అవుతుంది. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపటి వ్లాగ్తో అయితే కలుద్దాం. Bye, good night, sweet dreams.